హలో అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు ఈ వీడియోలో నల్లమల ఫారెస్ట్లో ఉన్న శ్రీశైలం కొండల్లో ఉన్న శ్రీశైలంకి అయితే వెళ్ళామండి. ప్రతి సంవత్సరం మేమైతే కంపల్సరీ అయితే ఇక్కడికైతే వెళ్తాము, శ్రీశైలం దర్శనానికి అయితే వెళ్తాము. కాబట్టి మాదైతే ఉమ్మడి కుటుంబం అండి. 3 ఫ్యామిలీస్ అయితే వెళ్ళాము. మా అత్తయ్య గారితో పాటు మేము, మా ఆడపడుచు, మా బావగారు, మా మరిది గారు, వాళ్ళ ఫ్యామిలీస్తో పాటు మా ఫ్యామిలీ కూడా వెళ్ళాము. ఇక్కడ మాకైతే పెద్ద రూమ్స్ అయితే సరిపోవండి. కాబట్టి మా వారైతే కాటేజీ రూమ్స్ అని బుక్ చేశారు. చాలా అంటే చాలా బాగుంటాయండి. మీది కూడా పెద్ద ఫ్యామిలీ అయినట్లయితే ఇలా కాటేజీ రూమ్స్ అయితే తీసుకోండి. ఏసీ అన్నీ అయితే పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఒక టీవీ మాత్రం ఉండదు. ఒకవేళ మీది కూడా పెద్ద ఫ్యామిలీ అయినట్లయితే ఇలా ఏసీ రూమ్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇక్కడ ఇంకా నీట్గా సర్దలేదండి, జస్ట్ మేము వచ్చాము అంతే. నేను వీడియో టకటకా తీసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయండి కాటేజీ రూమ్స్ అయితే. చాలా సోఫాలు కూడా చాలా బాగుంటాయండి. నలుగురు ఐదు మంది కూర్చొని ఉండేటట్లు చాలా బాగుంటాయి. అలాగే శ్రీశైలం వెళ్ళిన తర్వాత రూమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ నాగదేవత అంటే మా కులదేవత అండి. మేమైతే ఇక్కడ పుట్ట చెట్టు కింద పుట్ట ఉందండి. నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, సాయిబాబా టెంపుల్ వీడియో పెట్టానండి. దానికైతే మంచి రెస్పాండ్ వచ్చింది. ఆ సాయిబాబా టెంపుల్లో ఒక చెట్టు కింద అయితే ఇలా పుట్ట అయితే ఉంది, నాగమ్మ తల్లి పుట్ట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఏదైనా మొక్కుంటే వెంటనే జరిగిపోతుందని ఇక్కడ వాళ్ళైతే నమ్మకం. ఇక్కడ మా ఆడపడుచు మా అత్తయ్య గారు అయితే మొక్కేసి వెళ్తున్నారు. ఆ తర్వాత అయితే మా హస్బెండ్ అలాగే మా బాబు మా పాప కూడా మొక్కడానికైతే ఇక్కడికైతే వచ్చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తుంది మా అత్తయ్య గారు, మా ఆడపడుచండి. అలానే పక్కన కనిపిస్తున్న వారు మా హస్బెండ్, అలానే మా బాబు. మా ఇంటి దేవత నాగమ్మ తల్లి అని చెప్పాను కదండి. మేము ప్రతి సంవత్సరం శ్రీశైలం వచ్చినప్పుడు అయితే ఇలా నాగమ్మ తల్లిని అయితే కంపల్సరీ దర్శనం అయితే చేసుకుంటామండి. మా బాబుని అలానే మా ఆయన, మా హస్బెండ్ మా బాబుని అయితే మొక్కిస్తున్నాడండి. నాగమ్మ తల్లి దగ్గర ఉన్న కుంకుమ తీసుకుని అందరూ పెట్టుకొని అమ్మవారిని అయితే సంపూర్ణంగా అయితే మేము దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ మా బుడ్డదైతే కాటేజీ రూమ్స్ పక్కన విభూతి పెట్టింటే తినడానికైతే తెగ ప్రయత్నిస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి.